కొత్తపేట డివిజన్ పరిధిలోని శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయంలో దివ్యాంగులైన సురేందర్, మమతలకు ఉచిత వివాహం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మొగుళ్లపల్లి ఉపేంద్ర గుప్తా మాట్లాడుతూ దాతల సహాయంతో పేదలకు ఎటువంటి ఖర్చు లేకుండా పెళ్లిళ్లు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎవరైనా పేదవారు పెళ్లి ఖర్చుకు ఇబ్బంది పడే వాళ్ళు పదిహేను రోజుల ముందు సంప్రదిస్తే ఎటువంటి ఖర్చు లేకుండా వారికి పెళ్లిళ్లు నిర్వహిస్తామని తెలిపారు.
ఈరోజు మార్గశిర మాసం ఏకాదశి రోజు స్వాతి నక్షత్ర పర్వదినంన సురేందర్ మమత వాళ్ళ వివాహము అత్యంత వైభవపేతంగా హిందూ సాంప్రదాయ ప్రకారము అన్ని వస్తువులతోటి మంచి ఘనంగా వివాహం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కోటగిరి సుధాకర్ మరియు ఉదయలక్ష్మి గారు మరియు సచిన్ సంధ్య దంపతులు వారి పూర్తి సహకారంతో వివాహం చేయడం జరిగింది. చేయాలంటే ఆలోచించకుండా ఈ దివ్యమైన ముహూర్తానికి వారి దాంపత్య జీవితానికి మనం పెళ్లి చేయాలని చెప్పి ఉద్దేశంతో సంకల్పించి ఈ కార్యక్రమాన్ని మనం చేయడం జరిగింది. ఈ దంపతులకు మంచి ఆశీస్సులు అందజేస్తూ వేద బ్రహ్మణుడైన కాలభైరవ ఉపాసకులు కాలభైరవ స్వామి వివాహం జరిపించడం జరిగింది. వీళ్లకు హాలు, పందిరి, కుర్చీలు, రెండు బంగారు పుస్తె మట్టెలు మరియు అన్ని విధాల స్టీల్ సామాను, బట్టలతో సహా ఇచ్చి ఘనంగా వివాహం చేయడం జరిగింది. ఈ దంపతులు మంచిగా ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష సేవేంద్రియే ఆయుష్ సేవేంద్రియే ప్రతిష్టతి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.